అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మంచిగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఆ దుర్గమ్మ ఆశీస్సు మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. నేను ఈ వీడియోకి వ్యూస్ని బట్టి మళ్ళీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, లాంగ్ వీడియో. ముందుగానే చెప్తున్నా కదా, షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. డైలీ 2 మినీ వ్లాగ్స్ పెడుతున్నా, ఒక రీల్ పెడుతున్నా. అంటే ఫేమస్ యూట్యూబర్స్ చేస్తారు కదా కొన్ని రీల్స్, అవి నేను డైలాగ్స్ లాగా చెప్తున్నా. ఇది వచ్చేసి సెప్టెంబర్ 1, 20 రోజుల క్రిందటి వీడియో. ఇప్పుడు మీ ముందు వీడియో తీసా కాబట్టి ఆ రోజు ఏం జరిగిందో మొత్తం నాకు గుర్తుంది. ప్లీజ్ అబ్బా, వీడియోకి ఒక లైక్ కొట్టండి. వీడియో మీకు ఏమర్థమైందో కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియో వ్లాగ్ చూపిస్తూ ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తున్నా. ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నా. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. సంపాదన మీద పడి భార్య బిడ్డల్ని పట్టించుకుంటున్నామా ఒకసారి ఆలోచిద్దాం. ఇది నా ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అవుతుంది, నాకు అనుభవం అవుతుంది. ఇక ఇంట్లో ఈ టిఫిన్ ఏం చేయకపోతే టీలోకి నేను ఇలా ఏదో ఒకటి తింటూనే ఉంటాను. నా ప్రెగ్నెన్సీలో కూడా నాకు ఇన్ని క్రేవింగ్స్ లేవు, ఇప్పుడు చాలా క్రేవింగ్స్ అనిపిస్తుంది. ఏది తినాలనిపిస్తే అది తినేస్తున్నా. క్రిందటి వీడియో ఎవరైనా చూడకపోతే ఇప్పుడే చూసేయండి. దానికి లైక్స్ కూడా తక్కువే అనిపిస్తున్నాయి నాకు. ఎందుకు అంటే 10-15 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేశాను. నేను ఆశపడుతున్నా కానీ అత్యాశ పడట్లేదు, నా కష్టానికి తగ్గట్టే అడుగుతున్నా. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే మా వారైతే ఇప్పుడు కొంచెం ఇంట్లో సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నారు. తను చేసేది వృత్తి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అనమాట, డీసీఎం అడ్డా. ఇంకా తను ఓనర్గా ఉండి డ్రైవర్ని పెట్టి నడిపిస్తూ ఉంటాడు. ఇంత కిందటి వీడియోస్లో నేను చెప్పాను. ఇంకా మేము జాబ్ పర్సన్స్, ఎంప్లాయీస్ అయితే కాదండి. ఇంకా ఆ రోజు నాన్ వెజ్ కాబట్టి తను మార్నింగ్ తినేసి వెళ్తారు. ఒకవేళ మార్నింగ్ ఇంట్లో అయితే ఏం తినరు, కర్రీస్ చేస్తే, అంటే వెజ్ కర్రీస్ చేస్తే. ఇంకా ఈ మగవాళ్ళకి టీవీ అయినా సెల్ అయినా పక్కనే ఉంటే కానీ ముద్ద అనేది మింగుడు పోదేమో. ఆగస్టు 31 సండే కాబట్టి నాన్ వెజ్ తెచ్చుకున్నాము, అదే కొంచెం మిగిలితే మార్నింగ్ తింటున్నారు. ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళాక నాకు డే అయితే ఇలా ఉంటుంది. మా వారు ఉంటే టీ తాగుతారు, రైస్ అయితే తినరు. ఇంకా బాబుకు తినిపిస్తూ మా వారితో కొంచెం సరదాగా మాట్లాడుతూ
ఓ కన్నాడు పడేసిండు.
పెట్టిండు పడేయలేవాడు. తీ తీ. బాయ్.
ఇంకా మా వారు బయటకు వెళ్తుంటే బాబుని ఎత్తుకోవాలి, పాపని ఎత్తుకోవాలి.
Bye daddy.
ఇక పాప లేదు కాబట్టి స్కూల్కి వెళ్ళింది కాబట్టి బాబుని ఎత్తుకోవాలి.
Bye.
ఇప్పుడు చూడండి ఎలా ఉంటుంది. ఇయర్ బడ్స్ ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తుండే చూసా కానీ మా వారైతే డైలీ యూజ్ చేస్తారు ఇయర్ బడ్స్. ఎందుకు అలా పెట్టుకుంటావంటే స్కూటీ మీద తిరుగుతూ ఉంటా కదా, డస్ట్ లోపలికి వెళ్ళిపోద్ది, క్లీన్ చేసుకుంటా ఉంటా అంటాడు. ఇంకా మా వారు వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు కాల్ కూడా చేయరనమాట. వచ్చే ముందు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు కాల్ చేసి ఏమైనా తేవాలా, ఏమైనా తింటారా అని అడుగుతాడు. ఇంకా తను వెళ్ళే వరకు మా బాబు నేను ఇద్దరం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట తను వెళ్ళేవారు. పాప 8కి వెళ్ళిపోయింది, మా వారు 10:30 10 అలా అయింది. ఇక తను వెళ్ళాక ఇక నేను బాబుతో busy and YouTube editing works, video shooting ఉంటుంది. ఇంకా పెళ్ళికి ముందు ఎన్ని కబుర్లు, ఎన్ని కాల్స్, ఎన్ని మెసేజెస్ ఉంటాయి కదా. ఇక పెళ్ళయ్యాక మాత్రం ఇవన్నీ ఏముండవండి. ఇది ఎడిటింగ్ చేస్తుంటే ఫోటో తీసుకున్నా, నాకు ఎందుకో తీసుకోవాలనిపించింది. ఇక నేను అర్జెంట్ అయితే ఏదన్నా కాల్ చేసి చెప్తా, అది తెమ్మని చెప్పి, ఇది కూరగాయలు సరుకులు అని తెమ్మని చెప్తాను, అంతకు మించి. ఇంకా తనైతే మాత్రం ఏమైనా తీసుకురావాలా పిల్లల కోసం నీ కోసం అని తను అడుగుతారు, అందుకే కాల్ చేస్తారు. అది కూడా 1 or 2 minutes కంటే ఎక్కువ మాట్లాడరు. ఇంకా ఏమైనా అంటే నాకు డ్రైవర్ కాల్ చేస్తున్నాడు, నాకు వేరే అంటే పాయింట్ కిరాయి మాట్లాడుకుంటారు కదా కస్టమర్స్, వాళ్ళు కాల్ చేస్తున్నారు అంటారు. మనకు ఫుడ్ పెట్టేది మన అది కదా, మన అయితే ఏ వృత్తి చేస్తామో అది కదా. ఇక తన మాటకి నేను రెస్పెక్ట్ ఇచ్చి కట్ చేస్తాను కాల్. ఈ వాట్సాప్లు ఫేస్బుక్ లేని టైంలో అయితే నోటి మాటతోటి చెప్పేవాళ్ళము, లేకపోతే ఒక స్లిప్ మీద రాసి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, వాట్సాప్ని చాలా రకాలుగా వాడుకుంటున్నాం మేమైతే. మా వారైనా ఏమైనా తేవాలని అడిగినప్పుడు నేను వాట్సాప్ చేస్తాను అని అంటాను, లేకపోతే తనేమో వాట్సాప్లో పంపి అని చెప్పేసి అంటారు. మా వాడు పెద్దయ్యాక వంట మాస్టర్ అవుతాడో ఏమో కానీ ఇంట్లో ఉన్న గరిటెలు, చెంచాలు, గ్లాసులు ఏది వదలడు. ఎన్ని బొమ్మలు కొన్నా కూడా అన్ని వృధా. బాబుకి పెట్టేసా ఫుడ్, ఇక నేను తింటున్నా. మా వారు వెళ్ళిపోయారు కదా, ఇక ప్రశాంతంగా కూర్చొని తింటున్నా. మళ్ళీ మధ్యాహ్నమే తినాలి కదా, అందుకే కొంచెం అంటే నాన్ వెజ్ చేసిన రోజు ఒక ముద్ద ఎక్కువగా తింటా. అక్కడ లెగ్ పీస్ వేసుకున్నా, మీకు అర్థమైందా? ఇంకా ప్రశాంతంగా తింటున్నా కాబట్టి కింద కూర్చొని తింటున్నా. ఒకవేళ హడావుడు అనుకోండి చైర్లో కూర్చుంటా, లేదా బెడ్ మీద కూర్చొని తింటాను. ఇంకా దీని క్రింది వీడియోకి 300 వ్యూస్ ఉన్నాయి, 6 లైక్స్ అయితే వచ్చాయి, కొంచెం బెటర్. నేను వ్యూస్ని బట్టే వీడియోస్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇక ఏ యూట్యూబర్ అయినా నాలాగే ఆలోచిస్తారు, ఎందుకు అంటే వ్యూస్ తక్కువగా ఉంటే వీడియో అనేది పోస్ట్ చేయబుద్ధి కాదు. ఒకసారి ఆ వీడియో చూడకపోతే చూసేయండి. ఇంకా చెప్పాను కదా, సంపాదన మీద పడి భార్య బిడ్డలు కొంతమంది పట్టించుకోరు మగవాళ్ళు. నాకు అనిపిస్తుంది బయట పనిచేసి మొబైల్లో రెస్ట్ తీసుకుంటారా ఏంటి మగవాళ్ళు. ఏ ఒక్కరికి కోపం రావద్దు నా మీద, అందరినీ అనట్లేదు. నాలాగా నా హస్బెండ్ నాకు కొంచెం టైం ఇస్తే బాగుండు అని అనుకునే వైఫ్లు చాలా మంది ఉన్నారు ఇంట్లో హోమ్ మేకర్గా ఉంటూ. ఇంకా భార్యాభర్తలు కలిసి మాట్లాడుకొని ఎన్ని రోజులైందో. అయితే అలాగేనండి, మార్నింగ్ పిల్లలు ఉంటారు, మా వారు ఉంటారు కదా, ఇంటి పని వంట పని నేను చేసుకుంటూ ఉంటా. ఇంకా తనేమో అర్జెంట్ అయితే 7కే వెళ్ళిపోతారు, కొంచెం టైం ఉందనుకుంటే 10:30 10కి అలా వెళ్తారు. మా వాడు ఫస్ట్ టైము చికెన్ పీస్ వాడంతట వాడే తింటున్నాడు ఓన్గా. ఈ ఒక్క విషయం ప్రతి భార్య ప్రతి భర్తతో చెప్పాలి, అడగాలి. ఇంకా ఒక్కరి సంపాదన ఉన్న వాళ్ళకైతే చాలా సఫర్ అవుతూ ఉంటారు, అంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు. నేను మగవాళ్ళని తిట్టట్లేదు, మనం మన భార్య బిడ్డలకి టైం ఇస్తున్నామా లేదా, మనకు అన్నం పెడుతున్నాం, అన్నీ అడిగిందల్లా కొనిస్తున్నాం, అదే ఆలోచిస్తారు. వాళ్ళకి మరి వాళ్ళకి మన హ్యాపీనెస్, మన అంటే మన నుంచి కొంచెం ఎంతో కొంచెం హ్యాపీనెస్ కోరుకుంటారు కదా అని ఎందుకు ఆలోచించారో అర్థం కాదు. మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తూ నేను 20 రోజుల వెనక్కి వెళ్ళిపోయాను. ఆ రోజు ఏం జరిగిందో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నాకు గుర్తుంది. ఇంకా నేను రోజుకి 3 షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నా.
మీతో చాలా విషయాలు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, కానీ కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తుండవు. అందుకే గుర్తుండనివి రాసుకున్న. ట్రైపాడ్ అయితే డ్యామేజ్ అయిందబ్బా, చాలా సఫర్ అవుతున్నాను నేను. ఇకపై మీరు కామెంట్ చేస్తారనుకోండి, అంటే ఏదైనా టాపిక్ గురించి మాట్లాడమని చెప్పి మాట్లాడతాను. ఎవరైనా కామెంట్ చేయకపోతే మాత్రం మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నా. నా వీడియోస్కి అసలు రీచ్ అవ్వట్లేదు, అందుకే రీచ్ ఉండాలని కోరుకుంటున్నా. నేను ఉదయం లేవగానే ఎవరైనా చీపురు అవి పట్టుకుంటారు కదా, గిన్నెలు అవి తోముకుంటారు కదా, నేనైతే అలా కాదు, ట్రైపాడ్ సెల్ పట్టుకొని నేనేం చేద్దాం అనుకుంటున్నా పని మొత్తం వీడియో తీసుకొని మినీ వ్లాగ్లో పెడుతున్నా. ఇంకొక చిన్న మాట, నేను విష్ లింక్ గురించి చెప్పాను కదా క్రిందటి వీడియో.
నేను అప్పుడు ఇంకా ఓపెన్ చేయలేదు, ఇప్పుడైతే ఓపెన్ చేశాను. కమ్యూనిటీలో కూడా పోస్ట్ పెడుతున్నా.
వీక్లీ వన్స్ టు ట్వైస్ నేను ఆన్లైన్లో ఏదో ఒక షాపింగ్ చేస్తూనే ఉంటా. ఆ లింక్స్ అనేవి నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి లింక్ని అయితే నొక్కండి, మీకు డైరెక్ట్గా మీషోలోకి వెళ్ళిపోతారు. ఇంకా విష్ లింక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే అడిగింది, అది ఎందుకో త్వరగా అవ్వట్లేదు, సేవింగ్ సెక్యూరిటీ అని పడుతుంది, చాలా లాంగ్గా టైం తీసుకుంటుందంట.
అంటే
నేను మళ్ళీ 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 దయచేసి ఒక లైక్ అయితే చేయండి అని అడుగుతున్నా. మీరు చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. వాళ్ళకు ఏదన్నా నా వీడియోలో ఏదో ఒక విషయం నచ్చే ఉంటుంది, నచ్చుతుంది. నా వీడియోస్లో ఎక్కువగా డైలీ రొటీన్స్, పిల్లల గురించి, పిల్లల్ని చూసుకుంటూ ఇంటి వంట పనులు, మా వారితో ఎక్కువైతే ఉండరు. తను నైట్ డ్యూటీలు, డే డ్యూటీలు అంటూ తను వెళ్ళిపోతూ ఉంటారు. మా ట్రాన్స్పోర్ట్ కాబట్టి తను ఎప్పుడు ఉంటారో ఎప్పుడు ఉండరో తనకి తెలియదు, నాకు అంతకన్నా తెలియదు. ఇంకా మాది లవ్ మ్యారేజ్ కాబట్టి తను ఉన్నంతసేపు తన వీడియో తీస్తాను, తను వెళ్ళాక ఆ వీడియో చూసుకుంటూ మురిసిపోతాను. ఇంకా చెప్పాను కదా, చాలామంది అయితే మగవాళ్ళు ఇంట్లో నాకు ఒక భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని అయితే చాలామంది ఆలోచించారు. అబ్బా ఎంతసేపు సంపాదన, డబ్బులు ఏం తెచ్చిపెట్టాలి, ఇలా ఏమి ఇవ్వాలి, సండే స్పెషల్ ఏంటి అవన్నీ ఆలోచిస్తూ ఉంటారు. తప్పులేదు. మంది భార్య భర్త గొడవలు అయ్యేది కూడా ఇక్కడే అనమాట. అర్థం చేసుకోరు, నాతో ఉండరు, నన్ను ఒక బయటికి తీసుకెళ్లరు అని చెప్పేసి ప్రతి అమ్మాయి కోరుకుంటుంది. మగవాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఉంటది, కానీ వాళ్ళకి టైం ఉండదు అనమాట. ఇంకా ఎలాగో మనం మొబైల్ రీఛార్జ్ చేయించుకుంటాం కాబట్టి వాట్సాప్ చూడటము, ఇన్స్టాలో రీల్స్ చూడడము, యూట్యూబ్లో వీడియోస్ చూడడము అది సరిపోద్ది. అందులో వాళ్ళు టైం పాస్ చేస్తారు. ఏముందిలే, నా భార్యే కదా, నా పిల్లలే కదా, ఇంటికి వెళ్తే వాళ్ళ మొహాలేగా చూసేది అనుకుంటారో ఏమో మరి. బయటకు వెళ్తే చాలు మొబైల్ పట్టుకొని ఇక గంటలు గంటలు మొబైల్లో మూత పెట్టి ఉంటారు. ఇది మా వారికి చెప్తున్నా నేను, అందరిని అనట్లేదు, కోప్పడొద్దు. నేను అరేంజ్ మ్యారేజ్ చేసుకోలే కదా, లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నా. కూసింత టైం మాకు కేటాయించే, నిన్ను తలుచుకుంటా మురిసిపోతా. పెళ్లికి ముందు ఒకలాగా, పెళ్ళయ్యాక ఒకలాగా ఉండొద్దబ్బా. నువ్వు సంపాదించే టైంలో నా ఒక 10% మాకు ఇచ్చేసాయి. ఇకపోతే ఆన్లైన్లో అయితే నాకు 2 కొరియర్స్ వచ్చాయి ఒకేసారి. మా వారి ప్యాంట్స్ అండ్ ఇక్కడ లక్ష్మీదేవి దగ్గర నేను ఒకటి సెల్ఫ్గా తీసుకున్నా, అది చూపిస్తాను ఇప్పుడు వీడియోలో మీకు. డబ్బుదేముందబ్బా, ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. అంతేగాని పిల్లలకి తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ ఈ రెండూ కావాలి. వాళ్ళకి మంచి తిండి పెడుతున్నామా, మంచిగా బట్టలు ఇస్తున్నామా అని అది కాదు ముఖ్యము. మనం మన ఫ్యామిలీతో ఎంత టైం స్పెండ్ చేస్తున్నామో అది ముఖ్యము. చాలామంది ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇదే కోరుకుంటారు, కాకపోతే చాలామంది చెప్పరు, చెప్పినా కొంతమంది అర్థం చేసుకోరు. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు మారాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది నా ఒక్క ఆడదాని ఆవేదన కాదు, అందరూ అనుకుంటారబ్బా, చాలామంది చెప్తారేమో, నేనైతే మా ఆతో రోజు ఇదే అంటాను. ఇక తను లేవకముందే ఇంటి వంట పని చేసుకొని తను లేచిందాక ఇక తనతో కొద్దిగా డిషుమ్ డిషుమ్ అయిపోయినాక తను వెళ్ళాక తీరిక బాధపడతా. సంపాదించే భర్త దొరకడం అదృష్టమే, కానీ ఆ సంపాదనలో సగం మాకు కేటాయిస్తే ఇంకా అదృష్టవంతులం అవుతాం. ఆడవాళ్ళం మురిసిపోతాం, పొంగిపోతాం. ఇంకా కాల్ కోసం మెసేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను నేనైతే. ఇంకా ఈరోజు టాపిక్ అయితే ఇదేనబ్బా. నాకు తెలిసిన విషయము, నాకు నేను రోజు డైలీ ఫేస్ చేస్తున్న ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడ ఇంట్లో హాల్లో అయితే లక్ష్మీదేవి ఫోటో పెట్టుకున్నాము. అమ్మవారికి నైవేద్యం పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే ఇలాంటి స్టాండ్ ఒకటి ఉంటే బాగుండు అనిపించింది, అందుకే తెప్పించుకున్నాను మీషో నుంచి. ఇది నేను దీని లింకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, చాలా బాగుంది. ఇక్కడ దీంట్లోనే నైవేద్యము ఇంకా అంటే దీపం పెట్టుకుంటా. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అబ్బా, ప్లీజ్. దయచేసి లైక్ చేస్తే ఇంకొంతమంది రీచ్ అవుతుంది. మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.